Hey hi, welcome back to one more minivlog. ఈరోజు వ్లాగ్లో వచ్చేసి మా పాప ఫస్ట్ డే స్కూల్ అనమాట. చిన్న పాపని స్కూల్లో జాయిన్ చేసాము, తన first day. So morning morning చాలా హడావడి. బ్రేక్ఫాస్ట్ కోసం నేను మా కిడ్స్ కోసం దోశ, మా కోసం అయితే పులిహోర చేసేసాను. అవి తినేద్దాము. పూజ అంతా అయిపోయిందనమాట. సో తర్వాత తినేస్తున్నాము. ఈలోపు మా కిడ్స్ చూసారా గోల గోల చేస్తున్నారు సోఫా మీద ఇలాగంతా ఆడుకుంటూ ఇట్లాగా. తర్వాత దేవుడి దగ్గరికి తినేసిన తర్వాత దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టేసుకొని స్టార్ట్ అయిపోయాం స్కూల్కి. మా చిన్న పాప చూసారా ఎంత భక్తిగా దండం పెట్టుకుంటుందో. చదువు బాగా రావాలి, బాగా దండం పెట్టుకో అని చెప్తే ఇంకా అదే చెప్తూ దండం పెట్టుకుంటుంది అనమాట. తర్వాత స్కూల్కి స్టార్ట్ అయిపోయాము. కొత్త బ్యాగ్, కొత్త డ్రెస్ అన్నీ తను బాగా హ్యాపీగా ఉంది. బట్ తెలీదు తను స్కూల్కి వెళ్ళాక ఏడ్చిందనమాట. అక్కడ స్కూల్ కూడా చాలా బాగుంది, అన్ని గేమ్స్ అన్నీ బాగా ఎంజాయ్ చేసింది. ఒక చిన్న క్లిప్స్ కూడా యాడ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మా పాపకి ఆల్ the best చెప్పండి. Bye bye, thank you.